హలో ప్రియ గారు మాట్లాడండి, సార్ లైన్లో ఉన్నారు.
హలో!
ఆ! నమస్తే అండి.
నమస్తే. నేను మొన్న ఒ మీరొక వీడియో అది వన్ ఇయర్ బ్యాకా, టూ ఇయర్స్ బ్యాకా నాకు తెలీదు.
ఆ!
ఈ మీరు చేసిన ఒక వీడియో నా ఫీడ్‌లో పాపప్ అయింది.
ఫస్టు మీ డీటెయిల్స్ ఏమైనా చెప్తారా? మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? ఎవరు?
ఓకే. ఓకే. నా పేరు ప్రియ. నేను హైదరాబాద్‌లో ఉండేదాన్ని. నేను ఈస్ట్ ఆఫ్రికాకి మూవ్ అయ్యి ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయితుంది.
హ్మ్. ఓకే.
నేను నేను టీచర్ అన్నమాట. నే I I teach I teach English and arts.
మీరు హిందువా? క్రిస్టియనా?
నేను Christian.
Christian. Okay. ఈ కాల్ రికార్డ్ అవుతుంది.
Okay. No problem.
తర్వాత అవసరాన్ని బట్టి పబ్లిష్ చేస్తాం అవసరమైతే.
Okay. Yeah! No worries. నాకు ఆల్రెడీ ఎవ నేను ఎవరితోనో చాట్ చేశా. అది ఎవరో తెలీదు. వాళ్ళు ఆల్రెడీ చెప్పారు. ఆహ్, కాల్ రికార్డ్ చేస్తాము. మా మా ఛానెల్‌లో పబ్లిష్ చేస్తాము అని. I'm like okay.
హ్మ్.
No problem.
ఆ! సరే ఇప్పుడు చెప్పండి. మీ ఇష్యూ చెప్పండి.
నా నాకు ఇష్యూ ఏం లేదు.
హ్మ్.
నేను మొన్న Facebook ఆహ్, స్క్రోల్ చేస్తుంటే మీ వీడియో ఒకటి పాపప్ అయింది.
హుహు.
ఆ!
ఫేస్‌బుక్‌లోనా?
రెబెకా సిస్టర్ Facebook పాప్ అయింది.
యూట్యూబ్‌లోనా?
ఫేస్‌బుక్‌లోనో, ఇన్‌స్టాగ్రామ్‌లోనో పాపప్ అయితే నేను యూట్యూబ్‌లోకెళ్ళి వీడియో మొత్తం చూడడానికి ట్రై చేశా.
ఓకే. హ్మ్.
మీరు, మీరు మీతో పాటు ఉండే ఇంకొక ఆవిడ. తన పేరు కూడా నాకు తెలీదు.
హ్మ్.
సో, ఆహ్, నాకు కొన్ని క్వెషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు, మీరు క్రిస్టియన్స్ గురించి ఆహ్, హ్మ్, అలా మాట్లాడడానికి మీ రీజనింగ్ మీకుండొచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇది క్రిస్టియన్, hindu ప్రాబ్లమ్ కాదు నాకున్నది.
హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు మీరు డైరెక్ట్‌గా ఆ రిలీజియన్‌లో ఉన్నందుకు ఆ మనుషుల్ని మీరు హర్ట్ చేస్తున్నారని నా ఫీలింగ్.
హ్మ్. ఆ రిలీజియన్‌లో ఉన్నందుకు ఆ మనుషుల్ని హర్ట్ చేస్తున్నానా?
అవును. ఇప్పుడు, ఇప్పుడు మీరు ఏవైనా ఎగ్జాంపుల్స్ యూజ్ చేసుకోండి. మీరు ఆహ్, ఆ టెస్టిమనీ ఇచ్చిన వాళ్ళని తిట్టండి. ఎందుకంటే వాళ్ళని నేను గూడా తిడతా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇట్లా ఫేక్ ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఆ?
ఇంతకీ ఏ టెస్టిమనీ గురించి మాట్లాడుతున్నారసలు? ఏ వీడియో అది?
నేను ఆ వీడియో లింక్ తనకి ఫార్వర్డ్ చేశాను.
అంటే అందులో ఆమె పేరేమైనా చెప్పిందా? ఆ అమ్మాయా? అబ్బాయా టెస్టిమనీ?
ఆంటీ. ఒక ఆంటీ. రెబ్కా రెబెకా అనుకుంటా తన పేరు.
రిబ్కా అక్క. రిబ్కా అక్క. ఆ!
హా! రెబెకా అనుకుంటా తన పేరు. ఆ టెస్టిమనీ గురించి నేను మీ వీడియో చూసా.
ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళని నేను గూడా తిడతా. హండ్రెడ్ పర్సెంట్ తిడతా. ఎందుకంటే వాళ్ళిష్టం వచ్చినట్టు ఇట్లాంటి ఫేక్ ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఆహ్, <smacks lips> ఏదో, ఏదో christianity లోకి అందరిని తీసుకురావాలి అన్నట్టు, లేకపోతే <smacks lips> దేవుడిని నమ్మించాలి అన్నట్టు, అలాంటి ఫేక్ చెత్త ఎగ్జాంపుల్స్ ఇస్తే నేను గూడా వాళ్ళని బరాబర్ తిడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెడ్డ చెడ్డ మాటల్లో తిడతా.
ఇప్పుడు రిబ్కా అక్క మాట్లాడింది ఫేక్ అని మీకు అర్థమైందా?
అది తప్పకుండా ఫేకే. యెస్.
ఓకే. అలాగే రిబ్కా లాగే ఇంకా చాలామంది ఫేక్ టెస్టిమోనీస్ చెప్తున్నారు. చూసారా అవి?
అవి నేను చూడలేదు. నాకంత టైం లేదండి. నేను చూడలేదు. కానీ తెలుసు అలాంటి వాళ్ళున్నారని.
హ్మ్.
వంద శాతం నేను నమ్ముతా.
ఓకే.
చెప్పా గదా! నేనే తిడతా వాళ్ళని. ఒక క్రిస్టియన్ అయ్యుండి, నా ఫ్యామిలీ మొత్తం బోర్న్ క్రిస్టియన్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
నేనే తిడతా వాళ్ళందరిని తప్పకుండా. మా సో, ఓకే. నా హిస్టరీ మీకివ్వాలి అంటే, మా మమ్మీ ఒక కాథలిక్ అన్నమాట.
హ్మ్.
మా డ్యాడీ బ్రాహ్మిన్.
ఓకే.
వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నారు. కానీ ఆహ్, పద్ధతి ప్రకారమో లేకపోతే దేని ప్రకారమో తెలీదు గానీ, మా మమ్మీ మా డ్యాడీ ఆహ్, రిలీజియన్‌లోకి కన్వర్ట్ అవ్వాలి. కానీ మా మమ్మీ అవ్వలేదు.
హ్మ్.
మా డ్యాడీయే మా మమ్మీ కోసం క్రిస్టియన్‌లో కన్వర్ట్ అయ్యారన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఎక్కడ
నేను, నేను గుళ్ళకెళ్ళ ఆ! చెప్పండి.
ఎక్కడైనా అదే జరుగుతుందిలెండి. హ్మ్.
ఏమో అదంతా తెలీదు. ఇదెప్ప ఇదెప్పటిదో వాళ్ళు, వాళ్ళు పెళ్లి చేసుకొని గూడా ఒక ముప్పై ఐదు ఇయర్స్ అయితుంది.
హ్మ్.
హా! సో, నేను చెప్దాం అనుకున్న పాయింట్ మర్చిపోయా.
హ్మ్. మీరు గు మీరు గుడికెళ్ళానని ఏదో చెప్తున్నారు.
ఆహ్, హా! యెస్. నేను గుడికెళ్ళాను. నా కజిన్స్ వాళ్ళందరూ ఇంకా హిందూసే. వాళ్ళతో నేను గుళ్ళకెళ్తాను. నాకే ప్రాబ్లమ్ లేదు. ఎవరికీ ఏ ప్రాబ్లమ్ లేదు.
మీకు ప్రాబ్లమ్ లేదు.
నేను క్రిస్టియన్ అయ్యుండి అక్కడికే హ్మ్.
కానీ కానీ మీ దేవుడికి ప్రాబ్లమ్ ఉండేది కదా! మీరు గుడికెళ్తే మిమ్మల్ని నరకానికి పంపిస్తాడు కదా!
క కా <chuckles> నేను గుడికెళ్తానెందుకు? అక్కడ ప్రశాంతంగా ఉంటది కాబట్టి ఎళ్తా. అంతేగాని నేనక్కడ పూజ చేయడానికెళ్ళను గదా!
కానీ కానీ మీ దేవుడికి నచ్చదు. కానీ మీ దేవుడికి నచ్చదు కదా! అంటే మీ bible
అది నా రెస్పాన్సిబిలిటీ గదా! ఇప్పుడు నా దేవుడు ఏమనుకుంటున్నాడు? నేనెవరికి ఆ ఆన్సరబుల్ అనేది నేను జూసుకుంటా గదా!
హ్మ్. అంటే మీకు bible ఆ విషయం ఉన్
మీకేమన్నా ప్రాబ్లమా ఇప్పుడు నేను గుడికెళ్తే?
ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు కదా! నేను మాట్లాడేటప్పుడు నాకొచ్చిన డౌట్స్ ఇప్పుడు మీకు bible తెలుసా లేదా అని ఒక డౌట్ వచ్చింది నాకు.
హ్మ్.
అందుకని చెప్తున్నా.
హుహు. ఓకే. నాకు తెలుసు.
ఆ!
నాకు ఓహ్! నాకు మొత్తం bible గురించి అంతా తెలీదు. నాకు కొంచెం తెలుసుకోవాలనుకున్నంత నాకు తెలుసు అంతే.
ఓకే. ఓకే. ఆ! సరే మీ దేవుడికి మీకు మధ్య మీరు మీరు చూసుకుంటారు.
హా!
అయినా మీరు గుడికెళ్లారు. ఆ! తర్వాత చెప్పండి.
అంతే.
ఆ!
ఆ! అంతే. నేను నేను టెంపుల్‌కెళ్తే నా కజిన్స్ ఇన్వైట్ జేస్తారు. నేను వాళ్ళతో ఎళ్తా.
ఆ!
ప్రసాదం బెడతారు తింటా.
ఆ!
నాకు కుంకుమ పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. నేను బెట్టుకుంటా.
మీరు సైతాన్ అంటారు ఇప్పుడు. ఈ కాల్ ప మీ ఈ కాల్ పబ్లిష్ చేస్తాం కదా!
ఇప్పుడు నే
ఈ కాల్ పబ్లి మీ మీ క్రైస్తవ సోదరులు ఎంత ప్రేమ కలిగిన వాళ్ళు నువ్వు సైతాన్ అని చెప్పి మిమ్మల్ని ఎన్ని ఎన్ని బూతులు తిడతారో చూడండి.
ఆ! చేయండి పర్వాలేదు. హ్మ్.
ఆ! సరే.
<laughs> పర్వాలేదు. నాకు ఫరక్ పడదు.
సరే. ఆ! తర్వాత చెప్పండి.
ఆహా! ఓకే. ఇప్పుడు నేను, నేను నాకున్న కన్సర్న్ ఏంటంటే ఆ వీడియోతో మీరు మీకు bible గురించి తెలుసా?
హ్మ్.
తెలీదా? నాకు అనవసరం.
హ్మ్.
నాకు ఎంత వరకు తెలుసో అంతవరకే తెలుసు. కానీ మీరు యూజ్ చేసిన కొన్ని టర్మ్స్ నాకు, నాకు కొంచెం అన్‌కంఫర్టబుల్‌గా అనిపిచ్చింది.
ఏంటది?
ఎట్లా అంటే ఆ! మదర్ మేరీ ఆహ్, మదర్ మేరీ గాదు. మీరేదో అన్నారు. ఆహ్, మరియా.
మరియా.
మరియా ఆయనని ఆయనని రమ్మంది. ఆ! ఆయన వేరే వేరే ఆయన వేరే అతన్ని పిలిచి ఆహ్, యేసు ప్రభువుని రమ్మంది అని జెప్పి మీరు కొంచెం డిస్‌రెస్పెక్ట్ చేసి మాట్లాడారు. అది అది పద్ధతి కాదని చెప్దామని అంతే.
అంటే అది యాజ్ it ఈజ్గా ఏం మాట్లాడాను ఒకసారి నేను ప్లే చేస్తే ఆ సందర్భం ఏంటనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్.
సరే, ఇప్పుడు మీరు నాకు అర్థమైంది ఏంటంటే ఈ ఫేక్ టెస్ట్ మనీస్ అనేవి ఉన్నాయి, టెస్ట్ మనీల పేరుతో తప్పుడు మాటలు చెప్తున్నారు.
ఓకే. హ్మ్. హుహు.
కానీ ఆ వ్యక్తిని మాత్రమే మీరు తప్పు పట్టాలి, టోటల్ christianity ని ఎందుకు మాట్లాడుతున్నారు అది కదా మీ ప్రశ్న,
హుహు. అంతే గదా! యెస్. అంతే.
అంతేనా?
ఆ! అంతే. అంతే. ఇప్పుడు ఆ టె ఫేక్ టెస్టిమనీస్ ఇచ్చి ఇట్లా ఇప్పుడు ఆ! ఆ ఫేక్ టెస్టిమనీస్ ఇచ్చిన వాళ్ళని తిట్టండి. తప్పకుండా తిట్టాలి. నే కావాలంటే నన్ను గూడా కనెక్ట్ చేయండి.
ఓకే
నేను గూడా కలిసి తిడతా మీతో.
ఓకే వీలైతే నెక్స్ట్ నెక్స్ట్ టెస్ట్ మనీ ట్రోల్స్ చెప్పండి చెప్పండి.
కానీ అందరిని జనరలైజ్ అందరిని జనరలైజ్ చేసి, అందరిని ఇంక్లూడ్ చేసి దాంట్లో ఇట్లా క్రిస్టియన్స్ అందరు ఇంతే, ఆహ్, మత మార్పిడి అది ఇది ఏవేవో తెలుగు టర్మ్స్ వాడతారు మీరు. నాకు ఆ టర్మ్స్ గూడా గుర్తులేవు. అలాంటివి <smacks lips> కొంచెం, కొంచెం డిస్‌రెస్పెక్ట్ చేసినట్టు ఉంటది గదా! ఇప్పుడు వాళ్ళు హ్యూమన్సే, మీరు హ్యూమన్సే.
నా
ఇప్పుడు రిలిజియన్ అనేది మనం క్రియేట్ చేసుకుంది గదా!
అర్థమైంది అర్థమైంది అర్థం ఓకే ఓకే నాకు అర్థమైంది.
అట్లా.
తర్వాత రిలీజియన్ క్రియేట్ A రిలీజియన్ని create చేశారు అదంతా వేరే డిస్కషను.
ఆ! I'm I'm glad.
అక్కడికి తర్వాత నేను ఫస్ట్ మీ డౌటు మీ క్వశ్చను కన్ఫర్మ్ చేసుకుంటున్నా, మీకు మీరు క్లియర్గా చెప్పారు కదా.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు నా సమాధానం చెప్తాను, మీరు ఓపికగా వింటారా ఒక ఐదు పది నిమిషాలు?
హుహు. యాహ్! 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 చెప్పండి పర్వాలేదు.
ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. ఇప్పుడు హైదరాబాద్లో డ్రగ్స్ దొరికాయి అనుకోండి ఒక వ్యక్తి దగ్గర, ఆ డ్రగ్ది నేరమా, ఆ డ్రగ్గు సప్లై చేస్తున్న వ్యక్తిది నేరమా?
హ్మ్. హుహు. మళ్ళీ మళ్ళొకసారి రిపీట్ చేస్తారా మీ క్వెషన్?
హైదరాబాద్లో ఒక పర్సన్ దగ్గర ఒక ఇంట్లో ఒక చోట డ్రగ్స్ దొరికాయి.
హుహు. ఓకే.
ఇప్పుడు తప్పు క్రైమ్ అనేది ఆ డ్రగ్దా, ఆ డ్రగ్ను పట్టుకొచ్చిన పర్సన్దా
ఆ! డ్రగ్స్ సప్లై చేసేవాడిదే తప్పు గదా!
కదా?
ఎందుకంటే అది ఇల్లీగల్ అని తెలిసి గూడా దాన్ని సప్లై చేస్తుంటే అది వాడిదే తప్పవుతది గదా!
కదా. ఇప్పుడు అలాగే ఇవి ఫేక్ టెస్ట్ మనీస్ని టెలికాస్ట్ చేస్తుంది ఎవరు, పబ్లిష్ చేస్తుంది ఎవరు?
హుహు. హ్మ్.
క్రిస్టియన్ ఛానల్స్ కదా, నెంబర్ వన్.
ఓకే.
తర్వాత కింద మీరు చూస్తే వేల కామెంట్లు ఉంటాయి.
హుహు. హ్మ్. హుహు.
వాళ్ళు ఈ టెస్ట్ మనీస్ పేరుతో నేను గతంలో పెద్ద hindu ని, పెద్ద భక్తి చేశాను అని దొంగ సాక్ష్యాలు చెప్పి, నేను బ్రాహ్మణుని అని చెప్పి, నాకు మంత్రాలు వచ్చని చెప్పి, hindu దేవుళ్ళు పనికిరానోళ్ళు, వాళ్ళకేమి చేత కాదు, ఏసై వచ్చే ఏసై వస్తే వాళ్ళు పారిపోయారు, ఇలా దొంగ సాక్ష్యాలు చెప్తుంటే కింద
హ్మ్. హ్మ్. <clears throat> హుహు. హుహు. హుహు.
హుహు.
Praise the Lord, raise the rod అని కామెంట్లు పెట్టేవాళ్ళు ఎవరు?
హ్మ్.
ఏసయ్య గొప్ప దేవుడు అని కామెంట్లు పెట్టేది ఎవరు?
<chuckles> క్రిస్టియన్స్.
క్రిస్టియన్స్ కదా.
కొంతమంది క్రిస్టి కొంతమంది క్రిస్టియన్స్ తప్పకుండా.
కొంతమంది కాదు, కొంతమంది ఆహా కాదు కాదు, ఇది ఇది ఒక పెద్ద మాఫియా, ఇది ఒక పెద్ద ఇండస్ట్రీ, మీకు తెలియట్లేదు.
యెస్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక హైదరాబాద్లో డ్రగ్స్ ఉన్నాయి అంటే ఒక పర్సన్తో ఒక పర్సన్తో కూడా అది అవ్వదు.
హుహు. హుహు. ఓకే. ఓకే.
ఒక పెద్ద మాఫియా, ఒక చైన్ లింక్ నడుస్తుంది, ఒక ఇండస్ట్రీ దాని మీద పనిచేస్తుంది, వేల కోట్ల వ్యాపారం అది.
రైట్. రైట్.
ఈ మార్కెటింగ్ ఏది, ఈ టెస్టమోనీస్ అనేది కూడా వేల కోట్ల వ్యాపారం, ఇది ఒక పెద్ద మాఫియా ఇది.
హుహు. రైట్.
మీరు ఏంటంటే ఒక రిబ్కా అక్కదో లేకపోతే మొన్న వచ్చిన పేగుల అక్కదో ప్రాబ్లం అనుకుంటున్నారు మీరు.
హుహు.
అది కాదు. వీళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళకి ఒక సాక్ష్యం చెప్తే డబ్బులు ఇస్తారు వేలు వేలు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ఇస్తున్నారు? ఆ డబ్బులు ఇచ్చేవాడు ఎవడు?
ఓకే.
వాళ్ళు సాక్ష్యాలు చెప్తుంటే ఆహా, ఒక పాస్టర్ కాదు, ఎవడు పడితే వాడు వీళ్ళని సాక్ష్యాలని చెప్పి తీసుకుపోయి పదివేలు ఇరవై వేలు డబ్బులు ఇచ్చి వాళ్ళ విశ్వాసాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, హిందువుల్ని మత మార్పిడి చేయడానికి ఇది ఒక పెద్ద మార్కెటింగ్ మాఫియా ఇది.
ఆ! వాళ్ళ పాస్టర్ అయ్యుంటాడు. హ్మ్. హ్మ్. హుహు. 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 ఓకే.
కింద కింద కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ క్రిస్టియన్స్. అలాగే అని చెప్తున్నాను, కంటిన్యూ చేస్తున్నామండి.
హుహు. నేను హ్మ్. చెప్పండి. చెప్పండి. చెప్ చెప్పండి.
ఆ ఛానల్కి ఒక ఇరవై వేలు మంది ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉండరు.
హ్మ్. హ్మ్.
ఆ టెస్ట్ మనీ వీడియోకి రెండు మూడు లక్షల వ్యూస్ ఉంటాయి, నాలుగైదు లక్షల మిలియన్స్ వ్యూస్ ఉంటాయి.
హుహు. హ్మ్.
అంటే ఏంటి దాని మీనింగ్ ఏంటి?
హుహు.
యూట్యూబ్ అల్గారిథం తెలిసిన వాళ్ళని అడగండి.
హ్మ్.
ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు షేర్లు చేస్తున్నారు, వాట్సాప్లో షేర్లు చేస్తున్నారు, Facebook లో షేర్లు చేస్తున్నారు, వేల మంది లక్షల మంది క్రిస్టియన్స్ షేర్ చేస్తున్నారు ఆ వీడియోని.
హుహు. హుహు. హ్మ్.
అంటే టోటల్ ఎంటైర్ christianity ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంది.
హుహు.
మీరు ఒక పర్సన్లో ప్రాబ్లం అనుకుంటున్నారు. ఇది కింద కామెంట్లు పెట్టి ఇప్పుడు hindu దేవుళ్ళని తిడుతుంటే నా వర్డ్స్లో చెప్పాలంటే, వసే దొంగముండా, నువ్వు దొంగ సాక్ష్యం చెప్తూ ఎందుకు హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నావు, hindu దేవుడిని ఎందుకు అవమానిస్తున్నావు అని కదా కామెంట్లు పెట్టాలి వీళ్ళు.
హుహు. హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ప్రైజ్ the lord ఏంటి?
హ్మ్. హ్మ్.
అది దేవుడిని తిడుతున్న కింద ప్రైజ్ the lord ఏంటి? మన ఏసై గొప్ప దేవుడు ఏంటి అంటే వాళ్ళ వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది ఎవరు?
హ్మ్.
వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది క్రిస్టియన్స్ కదా.
హుహు.
అలా అలా అలాంటి దొంగ సాక్ష్యాలు చెప్పే వాళ్ళని వీళ్ళు వీళ్ళు తిట్టడం మొదలు పెడితే అసలు వాళ్ళకి మార్కెటింగ్ ఎక్కడి నుంచి వస్తుంది?
రైట్. హ్మ్.
వాళ్ళకంత స్కోప్ ఎక్కడుంది అసలు? ఇది ఇందులో ఒక పాస్టర్ దగ్గర నుంచి, ఒక కామన్ క్రిస్టియన్స్ దగ్గర నుంచి, ఒక యూట్యూబ్ ఛానల్స్ దగ్గర నుండి మొత్తం ఇది ఒక పెద్ద చైన్ లింక్ మాఫియా ఇది.
హ్మ్.
ఈ దొంగ సాక్ష్యాలు చెప్పి పబ్లిక్ ప్లాట్ఫామ్లో అద్భుతాల పేరుతో హిందువుల్ని ట్రాప్ చేయడానికి ఈ నాటకాలు, hindu దేవుళ్ళని తిడుతూ ఎందుకు వదిలిపెట్టాలి అని నేను అదే నేను చెప్పింది మీకు అర్థమైందా?
హుహు. <chuckles> హ్మ్. ఆ!
ఇప్పుడు చెప్పండి, అది ఒక వ్యక్తిలో ప్రాబ్లమా, ఇది వ్యవస్థలో ప్రాబ్లమా చెప్పండి.
ఆ! వ్యవస్థ అంటే కమ్యూనిటీయా?
వ్యవస్థ మొత్తం టోటల్ క్రిస్టియన్ రిలీజియన్. ఒక్క ఈ ఈ మార్కెటింగ్ ఈ మార్కెటింగ్ చండాలం, ఈ లుచ్చా మార్కెటింగ్ అనేది ఒక్క christianityలో తప్ప ప్రపంచంలో ఇంకా వేరే ఏ మతంలో లేదు.
ఓకే. ఆహా! ఓకే. హ్మ్. సో, అందుక ఇప్పుడు వాళ్ళలా చేస్తున్నారని జెప్పి మీరు వాటి పైన రియాక్ట్ అయ్యి మీరు చేంజ్ తీసుకొద్దామని మీరిలా జేస్తున్నారా?
చేంజ్ తీసుకురావటం కాదు, చేంజ్ రావాల్సింది హిందువుల్లో.
హ్మ్.
వీళ్ళకి తాట తీస్తాను, ఈ మాఫియా బెండు తీస్తాను, వదిలిపెట్టను.
హ్మ్. హ్మ్. సరే. మీ మీరేదైనా చేసుకోండి. మీరేమైనా చేసుకోండి. నేనేమైనా చేసుకుంటా నాకనవసరం. నాకు కొన్ని క్వెషన్స్ ఉండే. నే నాకు కొంచెం డిస్‌రెస్పెక్ట్ చేసినట్టనిపించింది. ఎందుకు అలా చేస్తున్నారు? ఇప్పుడు మీరు ఆహ్, మీరు మీరు చేసిన ఒక్క వీడియో వల్ల మీరే జెప్పారు. దానిలో కొన్ని థౌసండ్స్ ఆఫ్ కామెంట్స్ ఉన్నాయి అని జెప్పి మీరే జెప్పారు. దానిలో క్రిస్టియన్స్ ఉన్నారు అని జెప్పి గూడా మీరే జెప్పారు. ఇప్పుడు మరి మీరు అసలు మీ ఇంటెన్షన్ ఏంటి? ఆహ్, రియాక్షన్ వీడియోస్ తీయడానికి?
చెప్పా కదా! ఇప్పుడు వాళ్ళు టెస్టిమోనీస్ పేరుతో hindu దేవుళ్ళ గురించి మా
మరి మరి హిందూస్ అందరూ చూడట్లేదు గదా! మీ మీరు తీసిన వీడియోస్‌లో చ అన్ని రిలిజియన్స్ వాళ్ళు ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో చూస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు తీసిన ఒకటి, రెండు వీడియోస్ వల్ల మార్పొచ్చేస్తదని మీరు ఎలా అనుకుంటారు?
అన్ ఇప్పుడు మొత్తం ఒక్క రోజులోనే మారిపోయిద్ది అని చెప్పి నేనేం మొదలు పెట్టలేదే, అలా అని నేను చెప్పలేదే.
హుహు. హుహు.
ఇప్పుడు నా ఎఫర్ట్స్తో వచ్చే రిజల్ట్ వస్తుంది. ఏమీ చేయకుండా నథింగ్ అని కూర్చునే కంటే సంథింగ్ నేను చేస్తున్నా కదా, నన్ను చూసి ఇంకొంతమంది చేస్తారు, అలా మార్పు వస్తుంది, క్రమంగా వస్తుంది.
హుహు. హుహు. హుహు.
ఇప్పుడు యేసు మతం అనేది ఒక రోజులో తయారవ్వలేదు కదా, అది క్రమక్రమంగా కొన్ని వందల సంవత్సరాల్లో తయారైంది.
హుహు. అవునులే. కరెక్టే.
అది అది నాశనం అవ్వడం కూడా కొన్ని కొంత జనరేషన్స్లో పోయిద్ది.
హుహు.
అది
హుహు.
ప్రపంచానికి పట్టిన దరిద్రం యేసు మతం.
సరే అండి. <chuckles> నే నేను క్రిస్టియన్ అని మీకు ఆల్రెడీ చెప్పా. అయినా గూడా మీరు, మీరు మీ ఇష్టం వచ్చినట్టు
మీ ప్రశ్న, మీరు క్రిస్టియన్ కాదు కాదు మీరు క్రిస్టియన్నా hindu అని కాదు ఇక్కడ. మీ ప్రశ్న ఏంటి, దానికి నేను దానికి సమాధానం చెప్ మీరు christianity
హ్మ్. అంటే కొంచెం, కొంచెం మీరు, మీరు కొంచెం పద్ధతిగా మాట్లాడొచ్చు గదా! ద లుచ్చా మతం అది మతం, ఇది మతం అని చెప్పి.
పద్ధతిగానే మా మీరు మీరు అమ్మాయి ఇప్పుడు ఎందుకన్నానంటే ఇప్పుడు మా పెయిన్ మీకు అర్థం కావాలి కదా.
హ్మ్.
మీకు మీరు క్రిస్టియన్
<chuckles> నాక ఇప్పుడు మాకర్థమైతే ఏమొస్తదండి? ఇప్పుడు ఎవరికి ఏ నమ్మకం ఉంటే వాళ్ళు దాంట్లోనే ఎళ్తారు.
ఇన్ని మీకు సమాధానం కావాలా వద్దా? మీకు సమాధానం కావాలి. ఇప్పుడు మీ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి.
కాదు ఇప్పుడు ఎవ
మీరు మాట్లాడి నేను మాట్లాడతాను.
హ్మ్. హుహు.
ఇప్పుడు మీరు ఎందుకు christianity ని టార్గెట్ చేస్తున్నారంటే, ఇప్పుడు నా ఆరాధ్య దైవం ఇష్టదైవం శివుడు, లేకపోతే విష్ణుమూర్తి, అమ్మవారు.
ఓకే. హ్మ్. ఓకే. హుహు.
నేను ఎంతో ప్రేమగా ఇష్టంగా ఆరాధించుకునే నా దేవతామూర్తుల్ని దెయ్యాలు సైతాన్లు అని చెప్పి ఈ నా కొడుకులు దొంగ సాక్ష్యాలు చెప్తుంటే నాకెంత కోపం వస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళని నిలువున నరికి పాత్రేయాలనిపిస్తుంది కదా.
హుహు. కరెక్టే.
మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, పొలైట్గా మాట్లాడొచ్చు కదా అని మీరు బయట నుంచి మీరు చెప్పొచ్చు, కానీ మా పెయిన్ అలా ఉండదు.
హ్మ్. కరెక్టే. తప్పులేదు. హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళు కర్రతో దెబ్బ కొట్టారు, మేము నొప్పితో మాట్లాడతాం. మీరు ఎందుకు అలా అరుస్తున్నారు, కూల్గా మాట్లాడొచ్చు కదా, దెబ్బ తగిలింది కదా మాకు.
హ్మ్. హుహు. రైట్. సరే.
చెప్పండి, ఇంకా డౌట్స్ ఉన్నాయా?
ఆహా! ఇంకేం లేదు. మీ thank you for your time అంతే. <chuckles>
Okay, thank you.
Yeah! Bye.